ఒంగోలు నియోజకవర్గంలోని ముప్పై రెండో డివిజన్ గెదలగుంటలో స్థానికంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ, స్థానిక నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని కొంతమంది ఎదవలు ఈరోజు చించేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు మరియు మిగతా ఇతర నాయకులు వారికి అభినందిస్తూ ఈరోజు కొన్నాళ్ళ కొన్ని రోజుల క్రితం ఈ ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. కానీ కొంతమంది ఓర్చుకోలేని వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటి పిరికి మంది చర్య ఇలాంటిది. ఎందుకంటే ఫ్లెక్సీలు చించమంత మాత్రం మా గుండెల్లో ఉన్న ఆయన మీద అభిమానం ఎప్పటికీ తరిగిపోదు. ఖచ్చితంగా ఇది పోలీస్ వ్యవస్థకి మేము తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ చించిన వ్యక్తిని వెనకాడే వెనకాడే ఇదిలో అయితే లేము. ఖచ్చితంగా ఇలాంటి పిరికి పంది చర్యలకి మేమైతే వెనకాడము. ఖచ్చితంగా ఇది అందరం ఖండిస్తున్నాము. ఈ చించిన వ్యక్తుల్ని మీద ఖచ్చితంగా వాళ్ళకి ఆ శిక్ష అనుభవించేలాగా మేము చూస్తామని తెలియజేస్తున్నాము.